హాయ్ అండి అందరికీ, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మళ్ళీ కానా కడతలేంటమ్మా అని అనుకోకండి. ఈరోజైతే ఫ్రై చూపిస్తున్నాను, ఏమనుకోకండి. ఇదైతే ఫ్రై అండి. ఫ్రై ప్రాసెస్ చూసేద్దాం రండి. అండ్ ఫ్రై ప్రాసెస్ కూడా చెప్పాలను మాకు తెలియదు అనుకోకండి. కానాకడత చేపలు ఎలా ఫ్రై చేయాలో అత్తమ్మ నాకు నేర్పించింది అనమాట. నాకైతే ఇంతకుముందు ఈ చేపలు తెలియదు. ఫస్ట్ కార్న్ఫ్లవర్ 2 టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. కొంచెం నిమ్మరసము, కొంచెం నూనె, హోమ్ రెమెడీ గరం మసాలా వేసుకొని బాగా మిక్సింగ్ చేసేసాను. అయితే అత్తమ్మ చేపల్ని వీడియో తీస్తున్నావు కదమ్మా అని చెప్పి వాటికి నిలువుగా పొడుగ్గానే ఉంచేసి తలకాయలు తీసేసి చక్కగా దీన్నైతే మిక్సింగ్ బాగా చేయాలండి. కొంచెం నిమ్మరసం పిండుకోండి, లాస్ట్లో చాలా బాగుంటుంది. ఇంకా ఫిష్ ఫ్రైలో చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే ఎప్పుడు ఫ్రైలో లాస్ట్లో మామూలుగా అందరు ఫ్రైలో వేసుకుంటారు, బట్ ఈ మసాలాలో నిమ్మరసం వేసుకుంటే చాలా బాగా యమ్మీగా టేస్టీ ఉంటుందండి. కారం కూడా కొంచెం వేసుకోండి. నాకు నిమ్మకాయలు ఎక్కువ లేక వన్ సగం వేసాను అన్నమాట. లాస్ట్లో కొంచెం నూనె యాడ్ చేశాను, ఎందుకంటే మసాలాలు ఫిష్కి పట్టాలి కదండి. అండ్ ఇవన్నీ బాగా కలుపుకొని చక్కగా అన్నీ మిక్సింగ్ చేసేసుకోవాలి. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. నేనైతే ఎప్పుడైనా ఇలానే చేస్తాను. కానీ ఫిష్ ముక్కలు ఎక్కువ పొడుగ్గా కట్ చేయను అనమాట, చిన్న చిన్న ముక్కలే కట్ చేస్తుంది. కాబట్టి వీడియో కాబట్టి కొంచెం వెరైటీగా బాగుంటుందని నేను ఇలాగా పట్టిస్తున్నాను. ఫిష్కి అన్నీ పట్టించాలి. ఇవైతే నేనే తింటాను 2-3. మా అత్తయ్య, మా సారు, మా మరిది గారు తక్కువ అన్నమాట. ఫ్రై ఎక్కువ తినరు వాళ్ళు, కర్రీ ఎక్కువ తింటారన్నమాట. నాకైతే కర్రీ చేసి ఆ కర్రీ వేసుకోవడం అంతే. ఇంక ఈ ఫిష్ ఫ్రైనే నేను చాలా బాగా తింటాను, నాకైతే చాలా ఇష్టం. అత్తమ్మ అయితే నాకు అమ్మలాగా ఎప్పుడూ ఒక ముక్కలు ఎంచుతుంది. నాకు 3 ముక్కలు, మా సార్కి మా మరిదికి చెరొక ముక్క అన్నమాట. సార్ ఏం చేస్తాడంటే నువ్వే తిను అని చెప్తాడు. మా సార్కి ప్రేమ ఎక్కువ, నా కోసం వదిలేస్తాడు, తర్వాత అయినా తింటుంది ఈవినింగ్ అయినా అని. నాకు అంత ఇష్టం అన్నమాట. నేను కర్రీలో తక్కువ అంటే తక్కువ తింటానండి. నాకైతే మస్తు ఇష్టం. మా అత్తమ్మ అమ్మలా చూసుకుంటుంది అనమాట, నాకు అంత బాగా చూస్తుంది. ఇంకా ఫ్రై చేసేద్దామా, ఆయిల్ పెట్టేసి, సారీ పెనం పెట్టేసి దాని మీద చక్కగా ఆయిల్ పోసుకొని ఫ్రై చేసుకుంటే చాలా బాగా వస్తుంది. నేనైతే అన్నంలో పెట్టుకొని తినేసానండి. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. మా సార్ తక్కువ అన్నమాట, గ్యాస్ ట్రబుల్ కదండి, ఆయిల్ ఫుడ్ తక్కువ అంటే తక్కువ తింటాడు, ఎక్కువ తినడు అనమాట. నాకైతే ప్రస్తుతం ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు కాబట్టి మంచిగా తింటున్నాను. అండ్ అవి వేపేటప్పుడు ఉంటుందండి పెద్ద టాస్క్. ఇవి ఆంధ్ర చేపలు కదా, కానాకడతలు అంటే కొంచెం చిటపట ఎక్కువ చేస్తుంది అన్నమాట.
చాలా ఇదిగా వస్తుంది, భయం వేసేస్తుంది. కానీ బట్ భయపడొద్దు. నాకైతే చేతి నిండా వాతలు, అక్కడక్కడ మచ్చలు ఉంటాయి. పర్లేదు, అలా చేయాలి కదండి, తప్పదు. కుటుంబం కోసం ఫ్రై చేయాలి. కుటుంబం కోసం ఏంటి, నీ కోసం కదా అని అనుకుంటారు. నేనే తింటానండి. మా ఇంట్లో చాలా తక్కువ ఫ్రై ముక్కలు. ఇవైతే నాకు వేగినాయి అని అంతలా తెలీదు. తర్వాత అత్తమ్మ ఏం చేసిందంటే మళ్ళీ ఫ్రై చేసింది. అవి బాగా ఫ్రై అవ్వాలమ్మా, అలా కాదు అని చెప్పింది. నేనైతే డీప్ ఫ్రై ఎక్కువ చేస్తాను కదండి, ఇట్లా తక్కువ అన్నమాట. కానీ బాగా తక్కువనే వేయించాను. మళ్ళీ అత్తమ్మ ఫ్రై చేసేసి ఇచ్చిందన్నమాట. లాస్ట్లో తిన్నాము అత్తమ్మ నేను. నేనైతే తినేది చూపించలేదండి. ఇంకా మళ్ళీ ఇంకో 3 ఉన్నాయి కదా, అవి వేసేసిన అన్నమాట. ఇంకా కామెంట్ చేయండి, మంచి మంచి వీడియోస్ పెడుతూ ఉంటానండి. సపోర్ట్ చేయండి మన ఛానల్ని. నచ్చిన వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చకపోతే వదిలేయండి. Please subscribe my channel. ఇలా ఫ్రై చేసుకొని తినేసా. నచ్చితే like and share. Bye bye, see tomorrow.